హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను మష్రూమ్తో ఒక మంచి రెసిపీ అయితే చేసి చూపించబోతున్నానండి. ఇదైతే చాలా సింపుల్గా కుక్కర్లో ఈజీగా చేసేసుకోవచ్చు. అలానే లంచ్ బాక్స్లు కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా స్పైసీగా అంటే ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఈ రైస్ తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదు, ఒట్టిగా అయినా తినేసేయచ్చు. లేదు అంటే రైతాతో తింటే సరిపోతుంది. ఇంతకీ ఇదేంటంటారా, మష్రూమ్ దొన్నె బిరియాని అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే మష్రూమ్స్ని ఇక్కడ 200 గ్రామ్స్ తీసుకున్నాను. ఇదైతే ఇందులో దుమ్ము అంతా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాసేపు అయితే వాటర్లో నానబెట్టేసుకొని తర్వాత ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా పైన అయితే లేయర్ మొత్తం పీల్ చేసేసుకోవాలి. ఇది తీసిన తర్వాత చూడండి ఒకసారి బాగా ఫ్రెష్గా అనిపిస్తాయి. మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి ఈ విధంగా బాగా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే దీన్ని అయితే నేను ఒక పీస్ని 3 ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా అన్ని కట్ చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకున్న తర్వాత దీనికైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా అంటే పెద్ద స్పైసెస్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా అయితే మిక్సర్ జార్ తీసుకొని ఒక గుప్పెడు దాకా పుదీనాకుల్ని బాగా వాష్ చేసేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు దాకా కొత్తిమీరను కూడా బాగా వాష్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఒక ఇంచు అల్లం, తర్వాత కొద్దిగా వెల్లుల్లి, అలానే మీ స్పైస్కి తగ్గట్టయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు చెక్క, అలానే 2 లవంగాలు, 2 యాలకులు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కస్తూరి మేతిని కూడా వేసుకోవాలి. మీకు వద్దనుకుంటే ఇది స్కిప్ చేయొచ్చు, కాకపోతే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత అయితే ముందుగా బాగా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కావాలి అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, అలానే కొద్దిగా ఆయిల్ రెండు కలిపి వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక బిర్యానీ ఆకు తుంచేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ రాతి పువ్వు, అలానే ఒక స్టార్ పువ్వు, చెక్క కొద్దిగా, అంటే ఆల్రెడీ మనం మసాలాలు వేసాం కాబట్టి కొద్ది కొద్దిగానే వేస్తున్నాను. తర్వాత ఇలాచి, లవంగాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వేసిన స్పైసెస్ కొద్దిగా వేయించుకోవాలి లైట్గా. వేగిన తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మనము పేస్ట్లో కూడా వేసాం కాబట్టి రెండే వేస్తున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కాస్త బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులోకి వేసేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదైతే కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం అన్నీ అంటే పచ్చివే వేసాం కాబట్టి బాగా ఇందులో బాగా ఫ్రై అయిపోతే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే పచ్చి స్మెల్ వస్తుంది. ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇందులోనే పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, అలానే హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఒక పావు కప్పు పెరుగు కూడా వేసుకొని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి పెరుగు అయితే వేసిన వెంటనే, లేదంటే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. ఈ విధంగా బాగా అన్నీ ఫ్రై అయిపోయాక చివరిగా అయితే మనం వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసేసుకొని ఈ మసాలాలు మొత్తం బాగా ఈ పుట్టగొడుగులకి పట్టేలాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయాయి. తర్వాత ఇక్కడైతే ముందుగా నేను 1.5 కప్ రైస్ తీసుకున్నాను. 3 కప్స్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే ఈ బిర్యానీకి కాస్త సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది, పొడి పొడిగా కాకుండా. సో అందుకోసం నార్మల్ రైసే తీసుకున్నాను. 1.5 కప్కి 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు పొడి పొడిగా ఉండాలి అనుకుంటే 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వాటర్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి.
ఈ విధంగా విజిల్స్ అన్నీ వచ్చేసాక స్టవ్ ఆపేసి స్టీమ్ అంతా అయితే వెళ్ళిపోనివ్వాలి. ఇక్కడ స్టీమ్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూడండి, రైస్ అయితే పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగా ఉంది కదా. చూడ్డానికి చూస్తుంటేనే అర్థమవుతుంది. తర్వాత అయితే మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను హాఫ్ లెమన్ స్క్వీజ్ చేస్తున్నాను. లేదు అంటే మీరు ఇంకా విజిల్కి ముందే అయినా లెమను పిండేసుకొని మిక్స్ చేసేసుకొని అయినా విజిల్ పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ని మొత్తం మిక్స్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా ప్రాసెస్ కూడా, టేస్ట్ కూడా అదిరిపోద్ది అసలు. ఇక చెప్పాల్సిన పని లేదు. కాంబినేషన్గా అయితే మాత్రం ఆల్ టైమ్ ఫేవరెట్ రైతా ఉంటే సరిపోతుంది. లేదు అంటే వేడిగా ఒట్టి రైసే తినేసేయచ్చు, అంత బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.